శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పదహారవ వాల్యూంలో ఉపోద్ఘాతము పూర్తి చేసుకున్నాము. రహస్య ప్రకాశంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాము. షష్ఠస్కందము నాలుగు వందల నలభైవ పద్యము నుండి ఐదు వందల ముప్పైవ పద్యము వరకు, అలాగే సప్తమ స్కందము ఒకటవ పద్యము నుండి నూట పద్నాలుగవ పద్యం వరకు కూడా ఈ వాల్యూంలో మనకి చక్కగా వివరణ ఇవ్వటం జరిగిందండి. వృత్రాసుర వధ వినిన తరువాత పరీక్షిత్తు మరలా శుకయోగిని ఇట్లు ప్రశ్నించెను. ఈ వృత్రాసుర వధ వృత్తాంతము విన్న తర్వాత నాకు ఒక చిన్న సందేహము కలిగి కలవరపరుచుచున్నది. రజస్తమో గుణములలో మునిగి తేలువారు కదా రాక్షసులు. అంతే కదా, రాక్షసులు అంటే రజస్తమో గుణములలో మునిగి తేలేటువంటి వారు. అటు ఈ వృత్రాసురునికి ఏ విధముగా భక్తిలో పరమావధి కుదిరినది? ఏమయ్యా, రాక్షసుడు కదా, ఆయనకి భక్తిలో పరమావధి కుదరటమేమిటి? ఇక రెండవ సందేహము, దేవతలనగా సత్వగుణ ప్రధానులు కదా, తపస్సు యమనియమాదులు కలిగి సమబుద్ధితో ధర్మాత్ములై విష్ణుభక్తి కైవల్యము మున్నగువనవి వారికి సహజ లక్షణములై ఉండవలెను కదా. వారికి వలె రాక్షసులకు సహజముగా భక్తి పారమ్యము కుదురుట ఎట్లు? దేవతలకు ముఖ్యముగా ఇంద్రునకు ప్రాణభీతి, గురుహత్య మునగునవి కూడా సహజములు కావు కదా. ఎట్లు సమకూడెనని కూడా ప్రశ్న ఇందు ఇమిడి ఉన్నది. భూమిపై గల రేణువుల కన్నా ఎక్కువ మంది జీవులున్నారు. వారిలో ధర్మము తెలిసి జీవింపవలసిన వారు మనుష్యులు. అట్టివారిలోనే నాకిది కావాలననుకొనుట కన్నా అనుకొనుకుండుట మోక్షమని తెలిసిన వారు తక్కువ. ఏమండి, ఇది కావాలి అని కోరుకోవటం కన్నా కూడా అట్లా అనుకోకుండా ఉండటము మోక్షము అని తెలిసిన వాళ్ళు తక్కువ కదండి. ఈ తెలిసిన వాళ్ళల్లో కూడా నచ్చిన వారింకనూ తక్కువ, నచ్చిన వారిలో పొందిన వారింకనూ దుర్లభులు. పొందిన వారిలో అన్ని జీవుల ఎడల ప్రశాంతి పొందిన వారింకనూ తక్కువ. అట్టి వారి రూపమున తిరుగుచుండువారే వాసుదేవ తత్వము పారము చూచినవారు. రాక్షసుడనగా జీవులకు అపకారము చేయువాడు, దుస్సాంగత్యము పొందువాడును కదా. నీవి వృత్రుని అసురుడనుచున్నావు. అతడు నిజమైన జ్ఞానము గలవాడెట్లయ్యను? శౌర్యముతో యుద్ధమున ఇంద్రుని ఎట్లు మెప్పించెను? ఈ సందేహము తీర్పుము. పరీక్షిత్తు మహారాజు శుకయోగిని అడుగుతూ ఉన్నాడండి.
ఇట్లు ప్రశ్నించిన పరీక్షిత్తునకు శుకయోగి వివరించిన విధమును సూతుడు శౌనకాదులకు వివరించెను. పూర్వము ఈ సందేహమును తీర్చుటకై కృష్ణద్వైపాయనుడు, నారదుడు, దేవలుడు వివరించిన ఇతిహాసము కలదు, శ్రద్ధతో వినుము. పూర్వము దీని గురించి, ఈ సందేహం గురించి ఒక ఇతిహాసం చెప్పారయ్యా, ఆ కథను చెబుతాను, శ్రద్ధతో విను అంటున్నాడు. పూర్వము Chitraketuవను రాజు సూరసేన దేశమును పరిపాలించుచుండెను. అతడు మిగిలిన రాష్ట్రములకు కూడా చక్రవర్తి అయి ప్రజలకు సంతోషము కలిగించునట్లుగా కామధేనువు వలె పరిపాలించుచుండెను. అతడు సద్గుణ సంపన్నుడు, అఖండ కీర్తిమంతుడును అయి ఉండెను. అతనికి రూపలావణ్యవతులైన భార్యలు ఒక కోటి మంది కలరు. చూడండి, కోటి మంది ఉన్నారట. అంటే ఇక్కడ మాస్టర్ అంటున్నారు, కోటి మంది భార్యలు ఒకనికి ఎట్లుందురు అంటే ఇది ఇతిహాసము, దీనిని చదువుకొనవలసిన తీరు వేరు. ఆ తీరు పురంజనోపాఖ్యమున వివరింపబడినది. ఈ భూమిపై కొన్ని కోట్ల జీవరాశులుందురు కదా, వారందరి దాంపత్యము సమాహారముగా కథలో ఇముడ్చుటకు కోటి మంది భార్యలని చెప్పబడినది. ఇవి ఏదో ఒకళ్ళ గురించి ఉద్దేశించింది కాదయ్యా, కొన్ని కోట్ల జీవరాశుల వాళ్ళందరి దాంపత్యము సమాహారంగా ఈ కథ కూర్పు చేయబడింది. అందుకని కోటి మంది భార్యలు ఉన్నారు ఆయనకి అని చెబుతూ ఉన్నారు. వానికి అంతమంది భార్యలున్నారు, కానీ సంతతి ఒక్కడు కూడా కలుగలేదు. అతడు వేసవికాలమందలి చెరువు వలె కాలక్రమమున దిగులు పడచొచ్చెను. పాపం దిగులు పట్టం మొదలుపెట్టాడండి, సంతానం లేరు కదండి. అంటే మాస్టర్ అంటున్నారు, కొడుకులు లేకుండుట ఏమి? ఎవరికి వారు తమ కర్మవశమున పుట్టుచున్నారే కాని దేహ సంబంధములు నిత్యములు కావనియు, తమకు పుట్టిన వారిని తమ కొడుకులని అనుకొన్నచో కాలక్రమమున దుఃఖపడవలసి వచ్చుననియు పరమార్థము కథాగతిలో తెలియబడును. వీడు నా కొడుకు నా కొడుకు అని ఏమవుతుందండి, కాలక్రమమున దుఃఖపడవలసి వచ్చును అని ఆ పరమార్థము కథాగతిలో తర్వాత కథలో మనకి చెబుతారు. దానినే చమత్కారముగా కొడుకులు లేరని కథా ప్రారంభమున స్థాపించుట జరిగినది. కొడుకులు మొదలగు సంబంధములు సత్యములు కావని ఇందు స్థాపింపబడును. చాలా జాగ్రత్తగా వినాలండి ఈ కథ. కొడుకులు మొదలగు సంబంధాలు సత్యము కావు అని చెప్తారు ఇక్కడ. సరే, రూపము, పరాక్రమము, ఇంద్రభోగములు, యవ్వనము, సత్ప్రవర్తనము, దిగ్విజయము, సత్యవాక్కు, దిగంతర కీర్తి, భార్యలు మున్నగునవి సంతతి లేని కొరతను తీర్చలేవు కదా అని దుఃఖపడుచుండును దుఃఖపడుచుండెను. సంతానం లేదు, పాపం దుఃఖపడుతూ ఉన్నాడు.
అతని ఇంటికి ఒకనాడు అంగిరసుడను మహాముని వచ్చెను. అతిథి సత్కారములు పొంది కుశలమడిగి ఇట్లనెను. అంగిరస మహర్షి ఇట్లా అంటున్నాడండి, ఈ రాజ్యము చక్కగా నీకు అధీనమై ఉన్నది. జీవుడు ఏడంశములచే రక్షింపబడుతున్నాడు. అవి పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మహత్తు, అహంకారము. అట్లే రాజు కూడా ఏడంశములచే రక్షింపబడవలెను. అవి మంత్రులు, ఊళ్ళు, కోటలు, డబ్బు, వస్తు సామగ్రి కూర్చుకొనుట. చూడండి, ఆయన అంగిరస మహర్షి రాజుగారు కదండి, అందువల్ల ఆయనకి చెబుతూ ఉన్నాడు, అయ్యా జీవుడు ఏడంశాలచే రక్షింపబడుతున్నాడు, అదిగో అవి ఇవి. అట్లాగే రాజు కూడా ఏడంశములతో రక్షింపబడాలి. అదిగో మంత్రులు, ఊళ్ళు, కోటలు, ఇదిగో ఇట్లా వరుసగా ఏడంశాలు, ఆ వాటి చేత రాజు రక్షింపబడాలి. ఈ ఏడును ప్రకృతులు అనబడును అంటున్నాడండి. జీవుడు ప్రకృతి పురుషులపై జీవిత భారముంచి తాను నిర్లిప్తుడై సుఖపడవలెను. అట్లే రాజు కూడా తన రాజ్యమందలి ప్రకృతి పురుషుల ముందు భారముంచి రాజ్య సుఖములు అనుభవింపవలెను. అట్లు సుఖమనుభవించుచున్నావు కదా. ప్రజలు, భార్యలు, అమాత్యులు, భృత్యులు, మంత్రులు, పౌరులు, జానపదులు, సామంతరాజులు నీ వశముననే వర్తించుచున్నారు కదా. ఇట్లు సర్వము కలవానినే సార్వభౌముడు అందురు. అట్టి నీ మొగమున దిగులు కనిపించుచున్నదేమి? ఏమయ్యా, అలాంటి సార్వభౌముడివి నువ్వు, నీ మొహంలో దిగులు కనిపిస్తోంది ఏంటి అని అడుగుతున్నాడండి అంగీరస మహర్షి Chitraketudu మహారాజు గారిని. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.